హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో రెండు రకాల స్వీట్స్ చూపిస్తున్నానండి. అవి కూడా ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే. పిల్లలు ఏదైనా స్వీట్ అడిగినప్పుడు అప్పటికప్పుడు నిమిషాల్లో చేసి ఇవ్వచ్చండి. రెండు కూడా చాలా బాగుంటాయి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. పళ్ళు లేని ముసలి వాళ్ళైనా ఈజీగా తినగలుగుతారు. ఇక్కడ ముందుగా చూపించబోయే స్వీట్ వచ్చేసి పచ్చి కొబ్బరితో ఇలా కేక్ లాగా చేశారంటే పిల్లలు ఈజీగా తినేస్తారండి, హెల్దీ కూడా. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిపైన స్టైనర్ పెట్టేసుకోవాలి. ఇలా స్టైనర్ పెట్టుకొని దాంట్లోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. నేను ఇక్కడ గోధుమ పిండితో చేస్తున్నాను హెల్దీగా. మీరు కావాలంటే మైదా పిండితో అయినా చేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ వేసేసుకొని పిండిని జల్లించుకోవాలి. ఎప్పుడైనా మనం స్వీట్ చేసినా హాట్ చేసినా పిండిని అనేది తప్పకుండా జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకుంటే మనకు ఏమన్నా డస్ట్ అనేది ఉన్నా ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత దీంట్లోకి ముప్పావు కప్పు బెల్లం పొడి వేసుకుంటున్నాను. అదే మీరు బెల్లం అనుకోండి ఒకసారి గ్రైండ్ చేసి కూడా వేసుకోవచ్చు, లేదంటే కొంచెం వాటర్ వేసి కరిగించేసుకొని కూడా అలా కూడా కలుపుకోవచ్చు అండి. అలా వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు బెల్లం పిండి అంతా కలిసేలాగా కలుపుకున్నాక దీన్ని పక్కన పెట్టేసుకొని దీంట్లోకి ఇప్పుడు ముఖ్యంగా మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి పచ్చి కొబ్బరి అనమాట. పచ్చి కొబ్బరిను నేను ముప్పావు కప్పు తీసుకున్నాను. దాన్ని ఇలా మిక్సర్ జార్లోకి వేసుకోవాలి. వేసుకొని దీన్ని వీలైనంత పలుకులుగా ఉండాలి మీకు అనుకుంటే పలుకులుగా పట్టండి, లేదంటే మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నేను పలుకులుగా కాకుండా మరీ మెత్తగా కాకుండా చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాను. ఇలా చేసుకుంటే మనం తినేటప్పుడు పళ్ళకు తలుగుతూ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కొబ్బరిని ఇందులోకి వేసేసుకున్నాక అలాగే మంచి టేస్ట్ కోసం ఇలాచి పౌడర్ వేసుకోవాలి. హెల్దీగా చేస్తున్నాం కాబట్టి నేను ఇక్కడ బెల్లం గోధుమ పిండి వాడానండి. మీరు కావాలంటే మైదా పిండి పంచదారతో కూడా చేసుకోవచ్చు. అదే పంచదార తీసుకున్నా కూడా సేమ్ అదే క్వాంటిటీలో జస్ట్ ఒకసారి గ్రైండ్ చేసి వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి కాచి చల్లార్చిన పాలు ఒక కప్పు వరకు తీసుకోవాలండి. ముందుగా అరకప్పు వేసుకోవాలి. మిగతా అరకప్పు కన్సిస్టెన్సీని బట్టి అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. చూడండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మన కేక్ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా ఉండాలి, మరీ లూజ్గా ఉండొద్దు, థిక్గా ఉండొద్దు. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు మనకు బ్యాటర్ రెడీ అయిపోయిందిగా, దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టుకొని నెక్స్ట్ నేను ఇక్కడ దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం కేక్ బౌల్ తీసుకున్నాను. మీరు కావాలంటే అల్యూమినియమే అనే కాదండి, స్టీల్ బౌల్ అయినా తీసుకోవచ్చు. దీనికి ఇప్పుడు ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. సేమ్ మనం కేక్కి ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలా చేసుకోవాలి. డస్టింగ్ కోసం గోధుమ పిండే వేసుకుంటున్నానండి. గోధుమ పిండితో డస్టింగ్ చేసుకోవాలి. మొత్తము బౌల్ అంతా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కంప్లీట్గా డస్టింగ్ చేసుకొని నెక్స్ట్ మనం ఆల్రెడీ బ్యాటర్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాన్ని ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎందుకంటే మనం బెల్లం అలానే వేసేసుకున్నాం కదా పొడిలాగా, ఇప్పుడు మొత్తం కరిగిపోయి ఉంటుంది కాబట్టి మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి నేను ఓన్లీ ఈనో పౌడర్ మాత్రమే వేస్తున్నానండి. ఎలాంటి బేకింగ్ సోడా అలాంటి ఏం వేయకుండా ఇలా చిన్న ప్యాకెట్ దొరుకుతుంది కదా, ఆ ప్యాకెట్ ఒక్కటి ఒక్కటి వేసేసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఈనో గనక లేకపోతే వంట సోడా ఉంటుంది కదా, వంట సోడా ఒక పావు టీ స్పూన్ వేసుకొని ఇలానే సేమ్ పాలు కానీ నీళ్ళు కానీ కొంచెం దానిపైన వేసేసుకుంటే మనకు ఇది చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రావాలన్నమాట. అప్పుడు మనకు కేక్ లాగా ప్లఫీగా వస్తుందన్నమాట స్వీట్ అనేది. ఇలా మొత్తం కలుపుకున్నాక నెక్స్ట్ దీన్ని కేక్ బౌల్లోకి వేసేసుకోవడమే. మీరు ఒకేసారి ఇలా పెద్ద కేక్ బౌల్లో వేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న గిన్నెలు తీసుకొని గిన్నెలలో పెట్టుకున్న కప్ కేక్ లాగా కూడా ప్రిపేర్ అవుతుంది. చాలా బాగుంటుందండి. ఒక రెండు సార్లు ట్యాప్ చేసుకున్నాక దీనిపైన నేను ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. వేసుకుంటే మాత్రం కొంచెం కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు బ్యాటర్ రెడీ అయిపోయింది కదా. నేను ముందుగానే స్టవ్ పైన కొంచెం వాటర్ పోసి పెద్ద బౌల్ని ఇలా స్టాండ్తో పెట్టేసుకున్నానండి. వాటర్ మరుగుతున్నాయి కదా, దీంట్లోకి ఇప్పుడు మనం ఆల్రెడీ బ్యాటర్ వేసి పెట్టుకున్నాం కదా కేక్ బౌల్, అది ఇలా సెంటర్లోకి మనం కేక్కి ఎలా పెట్టుకుంటామో సేమ్ అలానే పెట్టేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ముప్పై నుంచి నలభై నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ముందుగా ఒక పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. నేను ఇక్కడ నాకైతే ముప్పై ఐదు నిమిషాలు పట్టిందండి. అయ్యాక కంప్లీట్గా చల్లారినాక ఇలా చాక్తో సేమ్ మనం కేక్ని ఎలా అయితే తీస్తామో అలానే తీసేసుకోవడం. కాకపోతే ఈ కేకు రెండు రోజుల కంటే ఎక్కువ రోజులు ఉండదండి. ఈ మామూలుగా అయితే ఇలా చేస్తే ఒక్క రోజులోనే అయిపోతుంది, అసలు రెండో రోజు కుండనే ఉండదు, అంత బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. మీకు ఇష్టం ఉంటే కేక్ లాగా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా పీసెస్గా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకుంటున్నాము. తినడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఈసారి మీ ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటే ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే మీరు దీన్ని ఒక్కసారి టేస్ట్ చేశారంటే అస్సలు మర్చిపోరండి, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటుంది. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో అండి. బెల్లం, పాలు, అలాగే కార్న్ఫ్లోర్ మూడు ఉంటే చాలు. ఇంట్లో ఇలా హెల్తీగా స్వీట్ చేసేసుకోవచ్చు. పిల్లలకు కూడా చాలా మంచిది కదా. డెఫినెట్గా సమ్మర్లో ట్రై చేయండి, లేట్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా ఒక చిన్న గిన్నె తీసుకొని దాంట్లోకి మూడు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్తోనే చేస్తామండి స్వీటు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా కార్న్ఫ్లోర్ తీసుకున్నాక దాంట్లోకి కొంచెం వాటర్ వేసుకొని ఎక్కడ ఉండలనేది లేకుండా నీట్గా కలుపుకోవాలి. మీరు వాటర్ ప్లేస్లో పాలైనా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ వాటర్ వేస్తున్నాను, మీరు కావాలంటే పాలతో అయినా కలుపుకోవచ్చు. ఎక్కడ ఉండలనేది ఉండొద్దు. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు నీట్గా కలిపి ఇప్పుడు ఈ మిక్చర్ని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న ప్యాన్ ఒకటి పెట్టుకొని దాంట్లోకి రెండు కప్పుల పాలు వేసుకుంటున్నాను. రెండు కప్పుల పాలు అంటే హాఫ్ లీటర్ ఉంటాయండి ఇవి. చిక్కటి పాలు తీసుకోవాలి, అప్పుడే మనకు స్వీట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. అలాగే మనకు తెలిసిపోతుంది అనమాట స్వీట్ అనేది. పాలు చిక్కగా లేకపోతే మాత్రం ఎక్కువ మరిగించాల్సి వస్తుంది. అదే చిక్కటి పాలు అనుకోండి ఎక్కువ మరిగించిన అవసరం లేదు.
చూడండి, పాలు మరుగుతున్నాయి కదా, హై ఫ్లేమ్లో పెట్టి పాలను ఇలా రెండు పొంగులు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోవాలి కలుపుతూ. ఇలా రెండు నిమిషాల పాటు బాగా కలుపుతూ బాగా మరిగించుకున్నాక అవి కాస్త దగ్గర పడతాయి. ఇప్పుడు లో ఫ్లేమ్లోకి పెట్టేసుకొని మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ ఉంది కదండి, దాన్ని ఒకసారి మళ్ళీ వేసుకునేటప్పుడు ఈ విధంగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకొని ఒక సైడ్ కలుపుకుంటూ ఇంకో సైడ్ ఈ కార్న్ఫ్లోర్ మిక్చర్ని వేసేసుకోవాలి. లేదంటే ఉండలు కట్టేస్తుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ చేసుకోవాలండి. దగ్గరే ఉండి కలుపుతూ ఉండాలి, ఉండలు కట్టేస్తుంది కాబట్టి అడుగు నుంచి మొత్తం అంతా కార్న్ఫ్లోర్ పాలల్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడి వేసుకోవాలి కొంచెము. ఇలాచీ పొడి కూడా మొత్తం అందులో కలిసేలాగా కలుపుకొని ఇది కాస్త దగ్గర పడే వరకు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ బాగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉడికించుకోవాలండి, లేదంటే అడుగు మాడుతుంది కాబట్టి జాగ్రత్తగా అడుగు మందంగా ఉన్న ప్యాన్లోనే చేసుకోండి. అప్పుడే మనకు స్వీట్ అనేది అడుగు పట్టకుండా ఉంటుంది. అలాగే దగ్గరే ఉండి కలుపుతూ రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాల్సి వస్తుంది. ఇది కాస్త దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా కొంచెం దగ్గర పడింది కదా, మీకు చూస్తేనే తెలిసిపోతుంది కొంచెం కన్సిస్టెన్సీ అనేది దగ్గరకు వచ్చింది కాబట్టి. ఈ టైంలో మళ్ళీ ఒకసారి బాగా అంతా కలిసేలాగా కలుపుకున్నాక స్వీట్ కోసం నేను ఇక్కడ ముప్పావు కప్పు బెల్లం వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే పంచదార అయినా వేసుకోవచ్చు. హెల్దీగా చేసుకోవాలి అంటే బెల్లం అయితే చాలా బాగుంటుంది. అలా అని పాలలో బెల్లం వేస్తే విరిగిపోయే ఛాన్స్ ఉండదండి. కార్న్ఫ్లోర్లో కలిసిపోయాయి కాబట్టి పాలు విరిగే ఛాన్స్ అస్సలు ఉండదు. బెల్లం వేసుకోవచ్చు. బెల్లం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బెల్లం కరిగే కొద్దీ మనకు కలర్ కూడా చేంజ్ అవుతుంది మిక్చర్ది. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే, బెల్లంతో అయితే చాలా బాగుంటుంది. ఇంకొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు వేసుకోండి, పర్వాలేదు. ఈ స్వీట్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ముప్పావు కప్పు అనేది ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు వేసుకోండి. చూడండి, ఇలా కలుపుతూ ఉండగానే దగ్గర పడుతుంది. ఈ టైంలో దీంట్లోకి ఒక టీ స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మిరియాల పొడి అండి. దీంతోనే టేస్ట్ చాలా బాగుంటుంది, డెఫినెట్గా వేసుకోవాలి. ఇలా మిరియాల పొడి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. చూడండి, చూస్తేనే మీకు అర్థమైపోతుంది, దాదాపుగా దగ్గర పడినట్టే ఉంది. ఇంకొక నిమిషం పాటు ఉడికించుకోవాలి కలుపుకుంటూ. ఇలా ఒక నిమిషం తర్వాత ఉడికిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. నేను ఇక్కడ కేక్ బౌల్లో వేసుకుంటున్నానండి, మీరు స్టీల్ గిన్నెలో అయినా వేసుకోవచ్చు. దేంట్లో వేసుకున్నా పర్వాలేదు, ఈజీగానే వచ్చేస్తుంది చల్లారాక. ఇలా మొత్తం మిక్చర్ని వేసేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి, అది గట్టిపడుతుంది కాబట్టి. ఇలా వేసుకున్నాక ఒక రెండు సార్లు ట్యాప్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఒక గంట పాటు పక్కన పెట్టేసుకుందాం. ఫ్రిడ్జ్లో పెట్టొద్దండి, జస్ట్ పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు చేయి పెట్టి చూస్తే మీకు గంట తర్వాత అసలు అంటుకోవట్లేదంటే చల్లారిపోయినట్టే. ఒక ప్లేట్ పెట్టి డిమోల్ చేసుకుంటే ఈజీగా ఊడొచ్చేస్తుంది. అసలు ప్యాన్ కూడా ఎక్కడ గిన్నె కూడా అంటుకోదండి, చాలా నీట్గా వచ్చేస్తుంది. చూడండి, మన కేక్ ఏ విధంగా వస్తుందో అలా వస్తుంది. ఇలా ప్లేట్లోకి వచ్చాక దీన్ని మీరు కావాలంటే ఎలా అయినా డెకరేషన్ చేసుకోవచ్చండి. చాక్లెట్ తురుముకొనైనా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ డ్రై ఫ్రూట్స్ పెడుతున్నాను, బాదం పిస్తాను ఈ విధంగా కట్ చేసుకొని డెకరేట్ చేసుకుంటున్నాను.
పిల్లలకు కలర్ఫుల్గా ఉండాలి అంటే చాక్లెట్ ఉంటుంది కదండి, డైరీ మిల్క్ చాక్లెట్, దాన్ని సన్నగా దీనిపైన తురుముకున్నా కూడా మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది, ఇష్టంగా తింటారు. దీన్ని పీసెస్గా కట్ చేసుకొని బౌల్లో పెట్టుకొని తినేయడం అనండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. తప్పకుండా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.